ఎందుకు రాదునా మన భ్రమ.
ఇప్పుడు ముఖ్యంగా మనకి మన ప్రొద్దుటూరు పట్టణానికి పేస్ విద్యా సంస్థలు అధినేత కుల్దీప్ సార్ గారికి, మిగతా MLA గారికి, వైస్ చైర్మన్ గారికి అందరికీ మా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఏంటంటే ముఖ్యంగా ఈ పేస్ విద్యా సంస్థలు అనేది ముంబై, మహారాష్ట్రలో ఒక 30-35 బ్రాంచులు ఉన్నాయి వాళ్ళకి. వాళ్ళు వాళ్ళ ద్వారా వాళ్ళ కరికులంని పాటిస్తూ మనం ప్రొద్దుటూరులో మొట్టమొదటిసారిగా ఈ పేస్ విద్యా సంస్థల ఫ్రాంచైజీతో పాటు ఇక్కడ మనం ఏంటంటే ఇక్కడ పిల్లలకి ఇంటర్మీడియట్తో పాటు ఎంపీసీ, బైపీసీ బోర్డు ఎగ్జామ్స్తో ప్రిపరేషన్ చేయిస్తూ దాంతోపాటు నీట్కి, ఐఐటికి స్పెషల్ కోచింగ్, మళ్ళీ ఒక ఇయర్ వేస్ట్ కాకుండా మనం సైమల్టేనియస్గా మనం దూరం ఎక్కడ విజయవాడ, హైదరాబాద్ వెళ్లకుండా ఉండేందుకు అత్యుత్తమైన స్టాఫ్ని అపాయింట్ చేసి ఇక్కడనే మనం ఇంటర్తో పాటు నీట్, ఐఐటి కోచింగ్ ఇచ్చి వాళ్ళకు ఒక వన్ సంవత్సరం విద్య వేస్ట్ కాకుండా ఎగ్జామ్స్కి ప్రిపరేషన్ చేయించడం అనేది ఇక్కడ మెయిన్ జరుగుతుంది. దానికి మనం మెయిన్గా ఈ పేస్ ఐఐటి ముంబై వాళ్ళలో ఫ్రాంచైజీని తీసుకున్నాము. మొత్తం వాళ్ళ కరికులం కానీ, వాళ్ళ ఎడ్యుకేషన్ సిస్టమ్, వాళ్ళ ఎగ్జామినేషన్స్ అంతా సేమ్ పద్ధతిలో ఇక్కడ ఫాలో అవుతున్నాం. ఇది మనం అందరికీ ప్రొద్దుటూరు ప్రజలకి చాలా ఉపయోగంగా ఉంటుందని చెప్తున్నాం. Thank you.
Good morning, everyone.
ప్రొద్దుటూరు పట్టణం నుండి ప్రతి సంవత్సరము ఇంటర్మీడియట్ చదువు కోసము, అదేవిధంగా ఐఐటి మరియు నీట్లలో కోచింగ్ కోసము వేల మంది విద్యార్థులు విజయవాడ, హైదరాబాద్, గుంటూరు లాంటి ప్రదేశాలకు వెళ్తున్నటువంటి విషయం అందరికీ తెలిసిందే. అయితే మా రీసెర్చ్లో తెలిసినటువంటి విషయం ఏంటంటే, అంతమంది వెళ్ళినప్పటికీ కూడా చాలామంది ఇంకా ఎడ్యుకేషన్లో మెరిట్ ఉన్నప్పటికీ కూడా ఆర్థిక స్తోమత లేకపోవడం వల్ల కానీ, లేదా దూరపు ప్రాంతాలకు పంపించడానికి తల్లిదండ్రులకు భయం ఉండడం వల్ల అటువంటి వారు పై చదువులు చదవలేకపోయారు. ఈ యథార్థాన్ని గుర్తించి ఎందుకు ప్రొద్దుటూరు పట్టణంలోనే ఆ స్థాయి ఐఐటి నీట్ యొక్క ఇన్స్టిట్యూట్ను ఎందుకు స్థాపించకూడదు అనేటటువంటి ప్రశ్న మా మదిని తొలచిస్తూ ఉండింది. దానికి ఇదే అటువంటి ఆలోచనలు కలిగినటువంటి ఒక టీం రావడము, ఆ తర్వాత 2 లేదా 3 నెలలు పూర్తి భారతదేశం అంతా కూడా ఒక యాత్రలాగా చేసి రీసెర్చ్ చేసి ఏ ఇన్స్టిట్యూట్ ఐఐటి మరియు నీట్లలో మంచి కోచింగ్ ఇస్తూ ఉంది, నీట్ అకాడమీ గురించి తెలిసింది. ఈ ఇన్స్టిట్యూట్ భారతదేశంలోని టాప్ 3 ఇన్స్టిట్యూట్స్లో ఒకటి అని కూడా చెప్పవచ్చు. ప్లేస్మెంట్ పరంగా అంటే ఇక్కడ చదివినటువంటి విద్యార్థులు ఐఐటి కాలేజీలో కానీ లేదా ఎంబీబీఎస్ చదువుల కోసం కానీ సెలెక్ట్ కావడాన్ని మేము ప్లేస్మెంట్ అని అంటాం. ఇలాంటి ప్లేస్మెంట్లో మిగతా అన్ని ఇన్స్టిట్యూట్స్ కంటే కూడా దాదాపుగా రెండింతలు ప్లేస్మెంట్ కలిగినటువంటి సంస్థ, ఎడ్యుకేషన్ సంస్థ పేస్ అని మాకు తెలిసింది. కాబట్టి ఈ పేస్తో ఒకవేళ మనం జాయిన్ అయితే ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు అదే స్థాయి ఎడ్యుకేషన్ ఉంటుంది అనేటటువంటి తలంపుతో కుల్దీప్ త్యాగి సార్ అదేవిధంగా ఈ బ్రదర్స్ని కలవడం జరిగింది. అనేక మీటింగ్స్ అయ్యాయి, డిస్కషన్స్ అయ్యాయి. ఆ తర్వాత రాష్ట్రంలో అంటే ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రెండు రాష్ట్రాల్లో కూడా, మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి బ్రాంచ్ ప్రొద్దుటూరుకు పేస్ రావడం మాకు గర్వకారణం అండి. ఆనందంగా ఈ విషయాన్ని ప్రకటిస్తున్నాం కూడా. ముంబైలో ఉన్నటువంటి దాదాపుగా అనేక బ్రాంచులు ఉన్నప్పటికీ కూడా సౌత్ ఇండియాలో మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి బ్రాంచ్ ప్రొద్దుటూరులోనే స్టార్ట్ కావడం, ఇక్కడ ఉన్నటువంటి వారి డ్రీమ్ ఎలా ఉంది, ఇక్కడ ఉన్నటువంటి వారు ఎడ్యుకేషన్ కోసం ఎలా తపిస్తున్నారు, పిల్లలకు మంచి నాణ్యత కలిగినటువంటి విద్య ఎలా ఇవ్వాలి అనేటటువంటి తలంపు కలిగి ఉన్నారు అనేది మీరు దీని ద్వారా అంచనా వేయవచ్చు. కాబట్టి ఈ ఇన్స్టిట్యూట్ ద్వారా మంచి నాణ్యత కలిగినటువంటి ఐఐటి మరియు నీట్కు సంబంధించిన కోచింగ్, అదేవిధంగా ఇంటిగ్రేటెడ్, ఇంటర్మీడియట్, లాంగ్ టర్మ్ ఈ కోర్సెస్ అన్ని అవైలబుల్ ఉన్నాయి. అకాడమీకి సంబంధించి మిగతా వివరాలు కూడా మీరు ఆఫీస్కు వచ్చి ఇక్కడే సంప్రదించవచ్చు. ఎర్రగుంట్ల బైపాస్ రోడ్డు, ప్రొద్దుటూరు నందు పేస్ యొక్క హెడ్ ఆఫీస్ ఉంది. రాబోయేటటువంటి రోజుల్లో బాయ్స్ క్యాంపస్, గర్ల్స్ క్యాంపస్ ఏర్పాటు చేస్తున్నాము. అదేవిధంగా ఇంటర్మీడియట్ కూడా ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మీ పిల్లలను ఒకవేళ మీరు దూర ప్రాంతాలకు పంపించి ఏదైతే చదువు ఇవ్వాలనుకుంటున్నారో అదే నాణ్యత లేదా దానికంటే ఇంకా ఎక్కువ నాణ్యత కలిగినటువంటి విద్యను ఇక్కడ అందించడానికి మేము సిద్ధంగా ఉన్నాము, సర్వీస్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి మీ పిల్లల్ని ఇక్కడ చేర్పించి వారి బంగారు భవిష్యత్తుకు బాటలు వేస్తారని ఆశిస్తున్నాము. తల్లిదండ్రులకు అందరికీ కూడా ఇదే మా విన్నపము. పేస్కు రండి, పేస్ ద్వారా లాభపడండి, మంచి భవిష్యత్తు మీ పిల్లల కోసం నిర్మించండి. Thank you very much.
Of education and how he has modified the education field with Step Up. And now the PACE Mumbai, which has come to Proddatur right now. It's our duty that we have to think about this PACE Proddatur to make an education hub in our society. The education level which we are going to uplift here, I want all the parents who have been here and all the parents who are going to listen, they have to know that now they no need to go to anywhere else. The PACE Proddatur is the ultimate goal to reach the success of to become IIT or a good doctor who can go into the AIIMS or in best medical colleges. With this, I all the journalists and all the media persons, I request all of you to convey the message that to the parents that PACE Proddatur will give the level of education which you are thinking to go outside the Proddatur. The education which we are giving, as Kuldeep Tyagi sir said and also Ruhullah sir said, that the academic schedule regarding the IIT and regarding the NEET is completely from the Mumbai. So all the material which we are going to get is from the PACE Mumbai, which is the best one in whole India, one of the top 5 institutes which we are taking here. Along with that, the faculty which we have taken here, the faculty is being trained from PACE Mumbai and they will be tuned with them how we have to tackle. And the students which we are getting here, the students from BPL, below poverty line, the students who are there, will be giving them the scholarships so that the students who have been good in their IQ levels, smarts, they will not have the liberty to go higher centers. But we make them to study here with 100% scholarships. As director sir said that we are going to enlighten them and we are making them to go into the higher studies without have any hiccups regarding the financial burden. With this, we convey each and everyone that the students who are being meritorious will be taking with both hands to become a successful IITian or doctors in our society. And my dear friends, PACE Proddatur is a service-oriented education hub that you have to keep in mind, that we are not here to go for the corporate setup. We are thinking service-oriented to give all the students, whether poor or rich, ultimate education where they can grow successfully and where they can think about the PACE is our ultimate goal to reach this one. With this, I conclude and I request all of you to convey this message to each and everyone. Thank you all.